ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులైన యోగాభ్యాస మిత్రులారా, అందరికీ శుభం కలగాలి అని కోరుకుంటున్నాను. యోగాభ్యాసం చేయడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం. ఎందుకని అంటే మనకు సాధారణంగా ఆపద కాలం కలిగినప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాం. అలాగే ఏవైనా కష్టాలు కలిగినప్పుడు బంధువుల్ని, స్నేహితుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం, వాళ్ళు ఏమైనా మనకి సహాయపడతారేమో అని. అలాగే జబ్బులు వచ్చినప్పుడు డాక్టర్లని, యోగాచార్యుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం వైద్యం కోసం. కానీ ఆపద కలిగినప్పుడు మాత్రమే మనం దైవాన్ని కానీ, బంధువులను కానీ, మిత్రులను కానీ, రోగాలు కలిగినప్పుడు మాత్రమే వైద్యులను కానీ యోగాచార్యులను కానీ గుర్తు తెచ్చుకోవడం కంటే యోగా లాంటి విద్యలని మన నిత్య జీవితంలో భాగం చేసుకోవటం ఎంతో అవసరం. ఇవి ఎప్పుడైతే నిత్య జీవితంలో భాగంగా మారిపోతాయో అప్పుడు మన జీవన విధానం, ఆలోచించే విధానం అన్నీ కూడా చక్కబడి ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవితం మనకి లభిస్తుంది. ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవన విధానం వల్ల దీర్ఘాయుష్షు, తృప్తి, ప్రశాంతత మనకి జీవితంలో అంతర్భాగంగా మారిపోతాయి. మనం చూస్తూ ఉంటాం, ప్రపంచంలో చాలామంది ప్రజలు ధనం ఉన్నప్పటికీ, బంధుమిత్రులు ఉన్నప్పటికీ, పలుకుబడి ఉన్నప్పటికీ చాలా అశాంతితో, ఆందోళనతో జీవిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం దేన్ని విశ్వసించాలి, దేనికి దగ్గరవ్వాలి అనేది మనకి తెలియకపోవటం వలనే. మనం అనుకుంటాం అన్నీ డబ్బు ద్వారా సమకూరుతాయి అనుకుంటాం, కానీ అన్నీ డబ్బు ద్వారా సమకూరవు. ఏ వస్తువైనా డబ్బుతో కొనుక్కోవచ్చు, కానీ ప్రశాంతతను, ఆత్మతృప్తిని డబ్బుతో మనం కొనలేము. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఈ ఆత్మతృప్తి, ప్రశాంతత అనేది మానవుడికి ఏ విధంగా వస్తుంది అనేది ఆలోచన చేస్తాం. ఏదైనా సరే తప్పికి కలిగినప్పుడు బావిని తవ్వుకునేటటువంటి పద్ధతి మంచిది కాదు. మనకి జీవితంలో దాహం తీరడానికి నీళ్లు కావాలి కాబట్టి నీటిని మనం అందుబాటులో ఉంచుకోవాలి తప్ప అవసరం ఏర్పడ్డప్పుడు మాత్రమే దాన్ని అన్వేషించే పద్ధతిని పెట్టుకోకూడదు. ఒకసారి గాంధీ మహాత్ముడు ఓడలో దక్షిణాఫ్రికాకి వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్న సమయంలో ఆ నౌక సాంకేతిక సమస్యలు తలెత్తి సముద్రంలో బాగా ఊగడం జరిగింది. అప్పుడు చాలామంది భయపడిపోయారు. అప్పటిదాకా ఎవరి ఆనందంలో వాళ్ళు ఉన్నారు నౌకలో. కొందరు వ్యసనంతో పేకాట ఆడుకుంటున్నారు, కొందరు ధనాన్ని, వ్యాపారాలను గురించి మాట్లాడుకుంటున్నారు, కొందరు కుటుంబాన్ని, పిల్లల యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నారు, కొందరు విలాసంతో జీవిస్తున్నారు. కానీ ఎప్పుడైతే నౌకకు సాంకేతిక సమస్య తలెత్తి ఊగడం మొదలుపెట్టిందో అప్పుడు అందరూ కూడా భయపడిపోయి అందరూ దైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టారు. వాళ్ళు వాళ్ళు నమ్మిన దైవాన్ని మతానికి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ ప్రార్థనలు చేయటం మొదలుపెట్టారు. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ సాంకేతిక సమస్య పరిష్కరింపబడి నౌక స్థిరంగా ప్రయాణం చేయటం మొదలుపెట్టాక మళ్ళీ దైవాన్ని విస్మరించి ఎవరి వినోదంలో, ఎవరి విందులలో, ఎవరి విలాసాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే గాంధీ మహాత్ముడు ఇదంతా చూసి తన దినచర్యలో రాసుకున్నారు. మనిషికి అవసరం ఏర్పడ్డప్పుడు, భయం ఏర్పడ్డప్పుడు దైవాన్ని స్మరిస్తున్నాడే తప్ప దినచర్యలో భాగంగా దైవాన్ని విశ్వసించి ఆరాధించే విధానాన్ని కోల్పోయాడు. ఎప్పుడైనా సరే మనిషి యొక్క మనస్సు అలాగే ఉంటుంది. ఏదైతే మనకు అవసరమో అప్పుడు మాత్రమే దానికి సమీపించి అవసరం తీరగానే దానికి దూరంగా పోతూ ఉంటాం. యోగాభ్యాసం అట్లాంటిది కాదు. యోగాభ్యాసం ఎట్లాంటిది అంటే మన నిత్య జీవితంలో నీరు, ఆహారం, నిద్ర అనేవి ఎంత అవసరమో యోగాభ్యాసం కూడా అంతే అవసరం. ప్రతి ఉదయం కాల్యకృత్యాలు తీర్చుకున్న తర్వాత చక్కగా యోగాభ్యాసం చేయటం ద్వారా మనిషి శారీరకమైన ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆత్మానందాన్ని పొందగలుగుతాడు. అయితే మనం ప్రపంచంలో చూస్తూ ఉంటాం, కొన్ని రకాల జబ్బులు వచ్చినప్పుడు, అలాగే శరీరం స్థూలంగా మారినప్పుడు, అలాగే ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఏదైనా ప్రోత్సాహకాన్ని, పోటీలను, బహుమతులను ఇచ్చినప్పుడు మాత్రమే యోగం వైపు ప్రజలు మళ్ళుతూ ఉంటారు. ఇది ఒక రకంగా యోగాన్ని సమాజానికి పరిచయం చేసే ప్రయత్నమే తప్ప అంతిమ లక్ష్యం కాలేదు. ఏది అంతిమ లక్ష్యం కాగలుగుతుంది అంటే, ఒక సద్గురువు తన యొక్క గురువు మార్గంలో ప్రయాణిస్తూ శిష్యులను ఆధ్యాత్మిక యోగ సాధన ప్రయాణంలోకి ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే అది తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతుంది. యోగాభ్యాసులు కొన్ని మౌలికమైన విషయాలని మనసులో పెట్టుకుని యోగాభ్యాసం చేసినప్పుడు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఈ సందర్భంలో చాణక్యుడు చెప్పిన ఒక మంచి మాటని స్మరించుదాం. కాలః పచతి భూతాని కాలం సంహరతే ప్రజాః కాలః సుప్తేషు జాగ్రత్తి కాలో హి దురతిక్రమః. కాలం చాలా విలువైనది. యోగాభ్యాసం చేస్తూ కాలాన్ని గనక మనం సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. లేకుంటే కాలాన్ని మనం అతిక్రమించలేము అని చాణక్యుడు చెప్పాడు. యథార్థానికి అందరి జీవితాల్లోనూ ఇది జరుగుతూనే ఉంటుంది. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం అనే నాలుగు వయసుతో వచ్చే దశలు ఉంటాయి. ఈ దశలను ఎవ్వరము తప్పించుకోలేము. కాబట్టి అన్ని దశల్లోనూ అభ్యాసం చేయడానికి పనికొచ్చేది, మన శరీరానికి, మనస్సుకు, ఆత్మకు ఉన్నతిని కలిగించేది యోగాభ్యాసం. కాబట్టి యోగాభ్యాసాన్ని దినచర్యలో ఒక భాగం చేసుకోవాలి. మన ఆలోచన విధానంలో కూడా కొన్ని మార్పులు తెచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనిషి ఏమనుకుంటాడంటే, వయస్సు అనుభవం పెరిగే కొద్దీ నేనేదో ఒక స్థితికి వెళ్ళాను అనే ఒక అహంకారానికి లోనవుతూ ఉంటాం. కానీ వయస్సు అనుభవం పెరిగే కొద్దీ తరిగిపోయేది కూడా ఒకటి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేమిటి అంటే ఆయుష్. అందుకే ఆశయా బధ్యతే లోకే కర్మణా బహుచింతయ ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఆయుక్షీణం న జానాతి, వయసు పెరిగింది కానీ ఆయుష్ తగ్గుతూ ఉంది కదా. అంచేత అనుభవం మనకు కలిగేటప్పటికే అవసరం కూడా తీరిపోయే స్థితి ఈ ప్రకృతిలో మానవ జీవితానికి ఉన్నటువంటి లక్షణం. అందువల్ల మనిషి ఎప్పుడూ కూడా గర్వానికి అహంకారానికి లోను కాకుండా తన శక్తి సామర్థ్యాల మేరకు సద్గురువు యొక్క వచనాన్ని అనుసరించి జీవితాన్ని సుసంపన్నం చేసుకోవాలి. ప్రపంచంలో మనం ఈగలని చూస్తాం, తేనెటీగలని చూస్తాం. ఈగ ఎక్కడ పడితే అక్కడ వాలుతూ ఉంటుంది. కానీ తేనెటీగ ఎక్కడైతే మకరందం దొరుకుతుందో ఆ మకరందాన్ని ఇచ్చేటటువంటి పూల మీదే వాలుతుంది. మరి ఈగ వాలిన పదార్థాలు అనారోగ్యాన్ని కలిగిస్తాయి. కానీ తేనెటీగ వా వాలి అది స్వీకరించినటువంటి తేనెను తీసుకుంటే ఆరోగ్యం కలుగుతుంది. అంటే ఇది జీవి యొక్క లక్షణం. ఈగకున్న లక్షణం తేనెటీగకు లేదు. అట్లాగే మన మనస్సు కూడా ఈగలాగా ఉండొచ్చు, తేనెటీగలాగా ఉండొచ్చు. ఈగలాగా ఉంటే మనకే ప్రమాదం. ఎందుకని అంటే మనం దేనికి పడితే దానికి ఆకర్షితులమై ఆహార విషయంలో కానీ వ్యక్తిత్వ విషయంలో కానీ ఈ ఆకర్షణలు ఎక్కువయ్యే కొద్దీ మనకే నష్టం కలుగుతూ ఉంటుంది. ఈగవాలిన పదార్థం ఎలాగైతే అనారోగ్య హేతువుగా మారుతుందో, ఇంద్రియ నిగ్రహం లేని యథేచ్ఛగా ఉండేటటువంటి వ్యవహారాలన్నీ కూడా వ్యక్తికి ప్రమాదంగా మారుతాయి. మరి తేనెటీగ ఎలా ఉంటుంది అంటే అది తేనెనిచ్చేటటువంటి కుసుమాలపైనే వాలుతుంది, తేనెను స్వీకరిస్తుంది, మరలా ఆ తేనెను తేనె తెట్టులో పెట్టి ప్రజలకి ఉపయోగపడేట్టుగా వదిలేస్తూ ఉంటుంది. ఇది చాలా ఉత్తమమైనటువంటి జీవనశైలి విధానం. మనం కూడా మన జీవితంలో తేనెటీగలాగా మంచినే స్వీకరించే ప్రయత్నం చేయాలి. మంచి ఎక్కడుంటుందో అక్కడికే వెళ్ళాలి. ఆ మంచిని స్వీకరించి మనం తృప్తిపడి ప్రజలకు కూడా తృప్తిని కలిగించే జీవన విధానాన్ని మనం అలవర్చుకున్నట్లయితే అంతకంటే ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం మరొకటి లేదు. కాబట్టి తేనెటీగలాగా మన జీవన విధానాన్ని మలుచుకోవాలి. అలా మలుచుకోవడానికి కావలసినటువంటి ప్రణాళిక అంతా కూడా శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రంలో యోగా ప్రణాళికలో ఉంటుంది. ఇది కేవలం భౌతికమైన శారీరక వ్యాయామం మాత్రమే కాదు. ఇందులో ఆసనాలకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో ఆహార నియమాలకి అంత ప్రాధాన్యత ఉంటుంది. ఆహార నియమాలకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో ఆధ్యాత్మిక చింతనకు కూడా అంత ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఆధ్యాత్మిక చింతన, ఆహార నియమాలు అనేవి రెండింటిని తీసివేసినప్పుడు యోగం అనేటటువంటిది ఆత్మ లేనటువంటి దేహంలాగా ఉంటుంది, జీవం లేనటువంటి బొమ్మలాగా ఉంటుంది, వాసన లేని పూలలాగా ఉంటుంది. కాబట్టి ఆహార నియమాలు, ఆధ్యాత్మిక చింతన అనేది యోగానికి ప్రాణశక్తి వంటివి. ఈ ప్రాణశక్తి ఉన్నటువంటి విధానంలో మనం ప్రయాణం చెయ్యాలి. అటువంటిది మన గురువులు మనకిక్కడ చక్కగా నేర్పిస్తారు. ఈ గురు పరంపరలో అభ్యాసం చేసి ఆనందాన్ని పొంది మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మనం నివసించేటటువంటి సంఘాన్ని సుసంపన్నం చేసుకోవాలి అని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా శుభాశిస్సులను అందజేస్తున్నాం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వీకరించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో యథోచితంగా మన యోగా కేంద్ర సభ్యులు కూడా పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయటంలో మంచి కృషి చేశారు. ఈ కార్యక్రమాలన్నీ నిన్నటితో పూర్తయ్యాయి. ఇక ఈరోజు నుంచి తిరిగి మన ప్రణాళికలో ప్రశాంతంగా మనమంతా కూడా యోగాభ్యాసాన్ని చక్కగా సాగిస్తూ ఆరోగ్యకరమైన జీవితాన్ని, ఆత్మానందప్రదమైన జీవితాన్ని పొందాలి అని కోరుకుంటున్నాం. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం.